ఆది పరాశక్తి సకల జగత్తుకు మూలాధారం, సర్వశక్తిమంతురాలు, సృష్టి, స్థితి, లయ తత్వాలను నియంత్రించే పరబ్రహ్మ స్వరూపిణి. ఆమె శివుని చైతన్య శక్తి, జగన్మాత, అఖండ జ్ఞాన స్వరూపిణి. Hindu పురాణాల్లో ఆది పరాశక్తి సకల దేవతలకు మూలం, విశ్వం ఆమె శక్తివల్లనే ఉనికిలోకి వచ్చింది. ఆమెనే మహాకాళిగా, మహాలక్ష్మిగా, మహాసరస్వతిగా పూజిస్తారు. ఆమె లేనిదే ఏ దేవతకైనా శక్తి లేదు. ఆమె అనుగ్రహమే ప్రపంచ చలనశక్తికి మూలం. శ్రీదేవి, భూదేవి, పార్వతీదేవి, దుర్గాదేవి, మహాకాళి, త్రిపురసుందరి, భువనేశ్వరి, రాజరాజేశ్వరి, అన్నపూర్ణాదేవి ఈ సమస్త రూపాలు ఆమె అనేక అవతార రూపాలే. ఆమె వివిధ రూపాలు. దుర్గాదేవి శక్తి స్వరూపిణి, చెడు శక్తులను నాశనం చేసే యోధురాలు, మహిషాసురను సంహరించిన దేవత. తొమ్మిది రూపాలలో నవదుర్గలుగా ప్రసిద్ధి. కాళికాదేవి ఉగ్రరూపిణి, కాలానికి అధిపతి, చెడును నాశనం చేసే శక్తి. ఆమె కపాలమాల ధరించి రక్తాన్ని పానించే రూపంలో భక్తులకు ప్రత్యక్షమవుతుంది. భక్తులకు శరణ్యమైనది, కాని రాక్షసులకు భయంకరమైనది. పార్వతీదేవి సౌమ్యరూపిణి, శివుని అర్ధాంగి, శాంతి, ప్రేమ, భక్తికి ప్రతీక. తాపస్సు చేసి శివుణ్ణి వరంగా పొందిన మహాతపస్విని. గౌరీ, అన్నపూర్ణ, కామాక్షి, మీనాక్షి అనే పేర్లతో పూజించబడుతుంది. లక్ష్మీదేవి సంపద స్వరూపిణి, సంపద, ఐశ్వర్యం, శుభఫలాలను ప్రసాదించే దేవత. విష్ణుమూర్తి సఖి, సకల సంపదలకి ఆధారమైన మహాశక్తి. అష్టలక్ష్మీ రూపాలలో ప్రసిద్ధి. సరస్వతీదేవి జ్ఞానస్వరూపిణి, విద్య, కళలు, సంగీతం, జ్ఞానం, సంస్కృతికి అధిపతి. ఆమె వీణా, అక్షమాల ధరించి హంసంపై కూర్చుంటుంది. విద్యార్థులు, కవులు, కళాకారులు ఆమెకు ప్రత్యేకంగా పూజిస్తారు. భువనేశ్వరి విశ్వపాలకురాలు, జగత్తుకు తల్లి, విశ్వాన్ని పాలించే మహారాణి. విశ్వసృష్టికి మూలం, సకల జగత్తుని తనలో లీనమయ్యేలా చేసే మహాదేవత. ఆమెకు అర్చనలు జరిపితే భక్తులకు శక్తి, జ్ఞానం, ఐశ్వర్యం లభిస్తాయి. చండీదేవి ఉగ్రరూపిణి, ధర్మరక్షకురాలు. ధర్మాన్ని రక్షించేందుకు ఉగ్రరూపం దాల్చిన పరాశక్తి. దేవతల శక్తి సమాహారంగా మహిషాసురమర్దిని రూపంలో ప్రత్యక్షమై చెడును అణచిపెట్టింది. చండీహోమం, దేవి మాహాత్మ్యం పారాయణం ఆమె భక్తులకు సమస్త శక్తులను అందిస్తాయి. లలితా త్రిపురసుందరి శృంగారరస స్వరూపిణి, మాతృక శక్తి, ఆనందస్వరూపిణి, సౌందర్య తత్వానికి ప్రతీక. శివుణ్ణి లీలారూపంలో ప్రసన్నం చేసుకునే శక్తి.
శ్రీచక్ర రాజనియంత్రిణి, శ్రీ విద్య ఉపాసకులకు మహాదేవత. ఆది పరాశక్తి మహిమ. ఆమె కేవలం ఒక రూపంలో కాకుండా ప్రతి దేవతలో, ప్రతి జీవి శరీరంలో, ప్రతి అణువులో కూడా ఉన్న మూలశక్తి. భక్తులు ఆమెను భక్తితో పూజిస్తే ఏ కోరిక అయినా నెరవేరుస్తుంది. ఆధ్యాత్మికంగా శరణు వెళితే మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. ఆమె జగత్తు తల్లి, ఆమెలోనే సమస్త సృష్టి ఉనికిలో ఉంది. ఓం శ్రీమాతే నమః.